మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం janasena పార్టీ కార్యాలయం వద్ద ఉన్నాను. 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాలు కూడా janasena పార్టీ కైవసం చేసుకున్నట్లుగా కనపడతా ఉంది. ఇక్కడ వచ్చేసేసి వీళ్ళ అభిప్రాయం అయితే తెలుసుకుందాం. చాలా వరకు పండుగ వాతావరణం అయితే ఉంది.
175 స్థానాలు 175 కలిసాను. జగన్ పట్టుమని 10 సీట్లు కూడా రాలా. 21 21 2 ఎంపీలకి 2 ఎంపీ 100 విన్నిస్ అయితే janasena పార్టీ విజయ్ కదా. ఇవాళ నుండి ప్రతి janasena నాయకుడు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. జై janasena. కళ్యాణ్ లేదు, ఏపీ ఎలక్షన్స్ లేదు, ఆపద్ బాంధవుడు ఏపీకి.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇక్కడ ఎవర్రా మమ్మల్ని ఆపేది? ఆయన యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. ఇప్పుడు రమ్మనండి, చూసుకుందాం. మమ్మల్ని ఆపేదేలే.
మా వైసీపీ 175 స్థానాల్లో పోటీ చేస్తే కేవలం 10 స్థానాల్లో మాత్రం ఆధిక్యత చూపింది. ఇక్కడ వచ్చేసేసి 21 స్థానాలకి 21 స్థానాలు వచ్చింది.
అదే pawan kalyan తాలూకా మేము ఇక్కడ. జై janasena.
pawan kalyan గారికి డిప్యూటీ సీఎం రాబోతుందని చెప్పేసి కొంచెం సమాచారం అందుతా ఉంది. అభిమానులు ఏం కోరుకుంటా ఉన్నారు? ఏ పదవి?
డిప్యూటీ సీఎం ఖచ్చితంగా pawan kalyan అవుతారు, అది 100%. అదొకటి ఫిక్స్. ఇప్పటి నుంచి రాష్ట్రం రాజకీయం అనేది ఇంక ఉండదు, అభివృద్ధే ఉంటది. వాళ్ళు రాజకీయం రౌడీజం చేశారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కానీ janasena ప్రభుత్వం కానీ రౌడీజం అనేది ఉండదు. మొత్తానికి ఒకే ఒక దాంతో క్లోజ్ చేసి ఓన్లీ అభివృద్ధి జరుగుద్ది. 5 సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ ఇలాగే అడుగుతారు, ఎంత అభివృద్ధి జరిగిందో మీరు మాట్లాడతారు.
మొదటిసారి pawan kalyan అసెంబ్లీలోకి అడుగు పెడతా ఉన్నాడు. మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
ఎత్తిన ప్రతి నోరు మూసుకోవాలంతే.
ఇది మొత్తం మీద ఇక్కడ పరిస్థితులు చూస్తా ఉంటే చాలా వరకు ఆనంద కోలాహలం కనపడతా ఉంది. డిప్యూటీ సీఎం pawan kalyan గారే లేదు, హోంమంత్రి pawan kalyan గారు అని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.